అంజు కంటి హాస్పిటల్లో ఆధునిక లేసిక్ మెషిన్ ప్రారంభం.
అంజుకంటి హాస్పిటల్లో ఆధునిక లేసిక్ మిషన్ ప్రారంభం. కాకినాడ నగరంలోని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటిగా ఉంది. ప్రపంచ స్థాయి కంటి శస్త్రచికిత్స సాంకేతిక పరిజ్ఞానాన్ని కాకినాడలో ఏర్పాటు చేయడం అభినందనీయమని రాజ్యసభ సభ్యులు సానా సతీష్, రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం గైగోలుపాడులో గల అంజు కంటి హాస్పిటల్ నూతనంగా ఏర్పాటు చేసిన ఆధునిక లేసిక్ మిషన్ వారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, అంజు కంటి hospital managing director Kakarlapudi Devi, professor doctor V Muralikrishna, doctor Y Sudhakar, doctor Satya Srinivas, doctor Himaja, doctor Anjali, administrative officer Harinath Babu తదితరులు పాల్గొన్నారు.
Laser and robotic centre invitation చూసి అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ ఆ, హృదయపూర్వకంగా నమస్కారం చెప్తున్నాను. లోపల ఈరోజు చ- చేసిన మిషన్ ఇనాగ్రేషన్ ఏదైతే చేశారో, లేజర్ మెషిన్స్లో కళ్ళజోడు లేకుండా చేసే వాటిలో twenty one to thirty one years different professional people, sports persons అవనివ్వండి, ఆక్యుపేషనల్గా కానీ కళ్ళజోడుతో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, మైనస్ పవర్ ఉన్న వాళ్ళకి, ప్లస్ పవర్ ఉన్న వాళ్ళకి, ఆ, ప్రతి మైనస్ వన్ నుంచి ఫైవ్ వరకు లేకపోతే టెన్ వరకు.
కాకినాడలో అంజు I care ప్రారంభోత్సవానికి చేసిన ఎంపీ గారికి, మరి ఇతర డాక్టర్లందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నమస్కారం.
ఎవరిని మాట్లాడతాను.
ఈరోజు కాకినాడకి అత్యధ అనేకమైనటువంటి వైద్య పరికరాలు తీసుకొచ్చి కాకినాడను కూడా ఒక మెట్రోపాలిటన్ సిటీ లెవెల్లో కాకినాడలో వైద్యం తీసుకురావడానికి, వైద్య పరీక్షలే కాకుండా అత్యంత ఆధునీకరణమైనటువంటి వైద్యం వాళ్ళ కంటికి చేసే ఏర్పాట్లు చేసిన డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మంచి పేరు తెచ్చుకోవాలా, అట్లాగే అన్ని శ్రేణుల వారు కూడా ఈ హాస్పిటల్కి రావాలి అనేటువంటి ఆలోచన ద్వారా వారిలో కలిగించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ ఇన్స్టిట్యూషన్ని కోరుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలా. డాక్టర్లు కూడా యువ డాక్టర్లు ఎల్వి ప్రసాద్ దగ్గర నుంచి, అలాగే ఇంకో డాక్టర్ గారు రెగ్యులర్గా టీవీల్లో తనకు తెలిసిన వైద్యాన్ని పది మందికి తెలియజేస్తున్న డాక్టర్ గారు, వీరందరి పర్యవేక్షణలో మంచి ఇన్స్టిట్యూషన్గా అభివృద్ధి చెందాలి, ప్రజలు కూడా ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు.
మొదటగా డాక్టర్ గారికి, మేడం గారికి, వీళ్ళ ఆలోచనకి ఇటువంటి మోడరేషన్ మిషన్స్ తీసుకొచ్చి కాకినాడలో చేపట్టాలన్న ఆలోచనకి ధన్యవాదాలు కాకినాడ ప్రజల తరఫున. మేము ఇటువంటిది హైదరాబాద్లోనే అక్కడ చూస్తున్నాం. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన విధంగా ఎక్కడి నుంచో వచ్చి పేషెంట్స్ ఇక్కడ చేయించుకుంటున్నారంటే కాకినాడ లో కూడా బయట నుంచి వచ్చి పేషెంట్లు ఎవరో ఆఫ్రికా నుంచి వచ్చేసి చేయించుకున్నారని చెప్పారు. ఇది ఇది శుభ పరిమాణం. ఇటువంటి ఇటువంటి కొత్త కొత్త ఆలోచనలతో ఉన్న డాక్టర్స్ ఉండబట్టే కాకినాడ ఇంకా మనం డెవలప్ చేసుకోగలం. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే ఒక డాక్టర్ గారు ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యారన్నారు. మనం కాకినాడ నుంచి అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేవాళ్ళని చూసాం. ఆవిడ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తానికి మనం చాలా అదృష్టవంతులుగా చెప్పాలి ఇటువంటి అవకాశాలు మనకు వచ్చినందుకు గాను. ఈ డాక్టర్ గారి గురించి, తేజ గారి గురించి చెప్పాలంటే ఈయన ఫ్రీ సర్వీస్ ఎక్కువ చేస్తారు, మా కమర్షియల్ తక్కువ చేస్తారు. అంచేత ఇటువంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీ పత్రికాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను.